PR న్యూస్కు స్వాగతం. ఉలవపాడు మండలం రామాయపట్నంలో మంగళవారం సాయంత్రం ఉలవపాడు ఎస్ఐ అంకమ్మ తన సిబ్బందితో బెల్ట్ షాపుపై దాడి చేసి జమ్ము కిరణ్ అనే నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణలో ఎస్ఐకి అందిన సమాచారం మేరకు బుధవారం చాకిచర్ల గ్రామము హైస్కూల్ వద్ద మోచర్ల గ్రామానికి చెందిన పచ్చిపాల వినోదు మరియు కావలి మండలం ముసునూరు గ్రామానికి చెందిన ఆడిపాల మనోజ్ అక్రమ మద్యం అమ్ముటకు ప్రయత్నం చేస్తుండగా ఉలవపాడు ఎస్ఐ తన సిబ్బందితో వారిని అదుపులోకి తీసుకొని వారి దగ్గర ఉన్నటువంటి సుమారు 93 ఇతర రాష్ట్రాల మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకుని వారిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. ఈ మద్యం నెల్లూరుకు చెందిన బుజ్జి ఆలియాస్ అబ్దుల్ అజీజ్ అను వ్యక్తి గోవా నుండి తెచ్చి ఉలవపాడు మండలంలో లోకల్గా అమ్ముతున్నటువంటి వినోదు మరియు మనోజులకు విక్రయిస్తున్నట్టు విచారణలో తేలింది అన్నారు. నెల్లూరుకి చెందిన ముద్దాయి అబ్దుల్ అజీజ్ను అరెస్టు చేయవలసి ఉందన్నారు. చాకిచర్లలో అరెస్టు చేసినటువంటి ఇద్దరు ముద్దాయిలను కోర్టులో హాజరుపరచగా జూనియర్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ వారు ముద్దాయిలకు వచ్చే నెల 7వ తారీఖు వరకు రిమాండ్ విధించడం జరిగిందని ఎస్ఐ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మనకు రాబడిన సమాచారం మేరకు రామాయపట్నంలో ఒక దాబా మీద రైడ్ చేయటం జరిగింది. ఈ దాబా మీద రైడ్ చేసినప్పుడు అక్కడ కొన్ని మద్యం బాటిల్ని స్వాధీనం చేసుకోవటం జరిగింది. అక్కడ జమ్ము కిరణ్ కుమార్ అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి అతని స్వాధీనంలో ఉన్నటువంటి మద్యం బాటిల్స్ను స్వాధీనం చేసుకుని పరిశీలించగా వాటిల్లో కొన్ని బాటిల్స్ గోవాకు చెందినటువంటి మద్యం బాటిల్స్గా గుర్తించడం జరిగింది. వాటిని ఎవరు తీసుకొచ్చారు అని కనుక్కునే దిశగా దర్యాప్తు జరుగుతున్నప్పుడు ఈరోజు ఒక ఇద్దరు వ్యక్తుల్ని చాకిచర్ల వద్ద గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేయటం జరిగింది. వాళ్ళ దగ్గర ఈరోజు 93 మద్యం బాటిల్ గోవాకి చెందినటువంటి NDPL liquor బాటిల్ని స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఈ ముగ్గురిని కూడా ఈరోజు కోర్టులో హాజరుపరచగా కోర్టు వారు వచ్చే నెల 7వ తారీఖు వరకు వారికి రిమాండ్ విధించడం జరిగింది. వీరికి నెల్లూరుకి చెందినటువంటి అబ్దుల్ అజీజ్ అలియాస్ బుజ్జి అనేటువంటి వ్యక్తి తీసుకువచ్చి ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అతన్ని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తారు. మండలంలో ఉన్నటువంటి అన్ని దాబా యజమానులకి, ఎవరైనా బెల్ట్ షాపులను నిర్వహిస్తుంటే వారికి పోలీసు వారి హెచ్చరిక ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా బెల్ట్ షాపుల్ని నిర్వహించవద్దు, దాబాలలో మద్యం విక్రయాలు చేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్డీపీఎల్ వేరే రాష్ట్రాలకు చెందినటువంటి మద్యాన్ని తీసుకువచ్చి వాళ్ళు అమ్ముతున్నట్లుగా తెలిస్తే అది ఎంత క్వాంటిటీలో ఉన్నా సరే, తక్కువ మొత్తంలో ఉన్నా సరే వారి మీద ఖచ్చితమైన దాడులు ఉంటాయి, గట్టి చర్యలు ఉంటాయి.